సకల జీవులకు శక్తిని ప్రసాదించే మహాదుర్గాదేవి కరుణా కటాక్షాలతో లోకమంతా సుభిక్షంగా వర్ధిల్లాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు పవర్పేటలో వేంచేస్తున్న శ్రీదేవి భూదేవి సమేత వాసుదేవ స్వామివారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం శ్రీ రాజ్యలక్ష్మీదేవి అమ్మవారు జగన్మాత మహాదుర్గాదేవి అలంకారంలో భక్తులకి అభయాన్ని ప్రసాదించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే బడేటి చంటి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయనకు ఆలయ ప్రధాన అర్చకులు కందుకూరి వెంకట విజయ్ కుమార్ వేద ఆశీర్వచనాన్ని అందించగా ఆలయ చైర్మన్ జవ్వాజీ రామ్ గోపాల్, ఆలయ ఈవో ఎం రామాంజనేయులు జ్ఞాపికను అందించారు. ఎమ్మెల్యే వెంట ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, నౌడూరి వాసు, సేర్ల వాసు తదితరులు ఉన్నారు.
సత్యం తత్సర్వం తత్పురోర్నమః అంధస్య రతిభూతే మండలావావో జ్యోతిరసమృతం బ్రహ్మ మే హస్తు సదా. గోత్రోద్భవస్య రాధాకృష్ణ మునుగుళ్ళ గోత్రోద్భవస్య వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
లోకైకదీపాంకురాం
ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షాం భజేహమమ్మాం
జగదీశ్వరీతాం
సర్వమంగళాయ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణు సుపత్రకస్య ఆయురారోగ్యైశ్వర్యాంబికానుగ్రహ సిద్ధి ద్వారా మహదైశ్వర్యావృద్ధిరస్తు.
గృహే మలయः
మనయో వసంతి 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 దేవానాం
ఒకసారి చూడండి సార్. సార్ మీరు కూడా కొద్దిగా ఎదరకు కూర్చోండి సార్. ఓకే,
తస్మై సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అనేక పునరాధికార సిద్ధి ద్వారా పునః పునః సర్వరాజ్యాధికార సిద్ధిరస్తు. నిరంతరం రాజ్యలక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు. వాసుదేవ అనుగ్రహ సిద్ధి ద్వారా సకల సేవా ప్రాప్తిరస్తు.
అందరూ ఒకసారి క్యాంప్ చూడండి. వాసుదేవా వాసుదేవా వాసుదేవా.
హరి వాసుదేవ, హరి వాసుదేవ, హరి వాసుదేవ.